not as Janasena party president but as an average citizen of bharat of a nation and as a practitioner of sanatan dharma i came in front of you all ok deputy cm galo no? జనసేన పార్టీ అధ్యక్షుడుగాను నేను ఇక్కడికి రాల సగటు భారతీయుడుగా సగటు సగటు హైందవ ధర్మాన్ని పాటించే హిందువుగా నేను మీ ముందుకు వచ్చాను సగటు భారతీయుడుగా నా సనాతన ధర్మాన్ని నా హైందవ సనాతన ధర్మాన్ని ఆరాధిస్తాను ఇస్లాం క్రిస్టియన్ సిక్ బౌద్ధం మొదలగు అన్య మతాలని గుండెలు నిండుగా గౌరవిస్తాను ఐ వర్షిప్ మై హిందూ సనాతన ధర్మ అండ్ ఐ రెస్పెక్ట్ ఇస్లాం క్రిస్టియానిటీ Sikhism, and Buddhism, and all the dharmas existing in this world. Bhinnatvam lo ekatvam sanatana dharmam. ఇతర మత మతధర్మాల్ని గౌరవించేది ధర్మం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయ మార్గేణ శుభమస్తు పశుపక్షి పశు పక్షి వృక్షకీటేభ్యోకా సమస్త సుఖినోవన్ ఇది ఈ ప్రపంచం కేవలం మనుషు ఒక్కడే బాగుండాలని కోరుకోలా వసుధైక కుటుంబకం పశువులు పక్షులు మనుష్యులు అన్ని ధర్మాలు అన్ని జాతులు అన్ని ప్రాంతాలు అన్ని దేశాలు అన్ని సుఖంతో ఉండాలని కోరుకునేది సనాతన ధర్మం అలాంటి సనాతన ధర్మానికి నిలువెత్తు ప్రతిరూపం శ్రీరామచంద్రమూర్తి రామో విగ్రహవాన్ ధర్మ అంటాం ధర్మానికి నిలువెత్తు స్వరూపమైన సాక్షాత్తు శ్రీ మహావిష్ణు అవతారమైన అదే కలియుగంలో మనం శ్రీ వెంకటేశ్వరుడు బాలాజీ పెరుమాళ్ అనే భక్తి శ్రద్ధలతోటి కొలుచుకునే తిరుమలలో వెలిసిన ఏడుకొండల వారికి ప్రసాదంలో అపాద అపచారం జరిగింది దానికి నేను ప్రాయశ్చిత దీక్ష చేపట్టితే దానిని రాజకీయం చేయొద్దంటారు అపహాస్యం చేస్తారు అవహేళన చేస్తారు నా సనాతన ధర్మాన్ని పాటించడం కూడా వీళ్ళందరికీ పాపంలాగా మాట్లాడతారు ప్రాక్టీస్ మై మన ప్రాక్టీస్ మై సనాతన హిందూ ధర్మ these so-called pseudo-intellectuals try to put me down try to put us down try to mock at us try to ridicule us this is what an average sanatani hindu has to go through in the land of bharat if practicing my own dharma is a sin to the so called people who comment on us the, for the so called pseudo secularists then let me tell you i will make my stand clear to you today i am an unapologetic sanatani hindu amen an unapologetic sanatani hindu But I will respect Islam, I respect Christianity, I respect Sikhism, I respect Buddhism and all the other dharmas. But I am an unapologetic Sanatani Hindu. Let me be very clear to you guys. And I will also safeguard. I'm conveying this to the so-called secularists who ridicule my Sanatana Dharma. Let me tell you today, and I will save God my Sanatana Dharma with my life if it gets attacked, trivialized, and abused if i have to lose everything, including my life and my political position as deputy cm and this political power, i am ready to let it go. this is a oath i have taken in my life when i was at the age of 21 in the same tirupati when i was looking at the foothills of lord balaji, looking at the caption, లుకింగ్ ఇత్ శ్లోక ధర్మో రక్షితి రక్షిత ధర్మాన్ని రక్షిస్తే ధర్మాన్ని నేను రక్షిస్తుందని ఇప్పుడున్న మీ అందరికీ తెలుసు నేను ధర్మం పట్టుకుని నిలబడ్డాను ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు ధర్మం తప్పలా ఇదే సభలు చేసేటప్పుడు నమాజ్ వినిపిస్తే ఆపేసి నా గౌరవాన్ని ప్రకటించిన వాడిని ఒకటి కాదు రెండు కాదు అనేక పర్యాయాలు నిన్న నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్సీ వాళ్ళ మదర్ రష్యన్ ఆర్థడాక్సీ చర్చికి సంబంధించిన వ్యక్తులు నా కూతుర్ని తిరుమల తీసుకెళ్తే అది నేను ఇంట్లో పూజలు చేసినా కానీ ఇక్కడికొచ్చి నేను నా చిత్తశుద్ధి చూపించాను నా కూతురు చేత డిక్లరేషన్ ఇప్పించాను నేను అందరికీ చెప్తాం నన్ను విమర్శించే వాళ్ళందరికీ చెప్తాను ఏ రస్తా అయితే ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో ఏ రస్తా అయితే యుద్ధాలు చేస్తుందో గెలుస్తుందో ఓడుతుందో కానీ ముందుకు పోతుందో నా రస్తా ఏ రస్తాలో కూడా సంఖ్యలు కూడా సవాల్ చేస్తాయో ఏ రస్తాలో కూడా అపజయం కూడా అగ్ని జ్వాలయం వండుతుందో అదే నా రస్తా ఏ రస్తా ఏ రస్తాలో మరణం కూడా మహాప్రబంధంగా ప్రతిధ్వనిస్తుందో అదే నా రస్తా అందుకే పరాభవం చెందినా పరాజయాలు పొందినా ఎందుకు కదలకుండా నిమ్మకు నీరెత్త నీరెత్తినట్టు ఉంటానంటే నా సనాతన ధర్మం మీద నాకున్న అచంచలమైన విశ్వాసం ఈ మధ్యన సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం అంటున్నారు కొందరు గతంలో శ్రీరామచంద్రుణ్ణి మనందరం కొలిచే శ్రీరామచంద్రుణ్ణి కొన్ని దశాబ్దాల క్రితం పాదరక్షలతో కొడుతూ చెప్పులతో కొడుతూ ఊరేగింపుతో తీసుకెళ్లారు మధ్యలో రామాయణం కల్పవృక్షం అని గొప్పగా చెప్తే కాదు కాదు రామాయణం కల్పవృక్షం కాదు రామ వృక్షం అని అన్నారు ఈ మధ్యలో మొన్నీ మధ్యలో రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం తలనరికేస్తారు గత కొంతకాలంగా కల్తీ నెయ్యతోటి జంతువు కవ్వుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యితోటి అయోధ్య రాముడికి పంపిస్తారు దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని సభాగా చెప్తారా మా మనోభావాలు దెబ్బ When the honorable opposition leader, Sri Rahul Gandhi, says, Ayodhya ceremony, when he compares to it as a Nachigan Sabha, none of the Sanatani Hindus should not get hurt. We have to be happy about it. And you want the words of all the Sanatani Hindus to get into the power, to be a political leader, to be in the opposition. And you want all the words of Sanatani Hindus. but you don't respect Lord Rama you might hate Modi ji you might hate us but don't you guys dare to talk about Lord Sri Rama మనం హిందువలగా మనం బాదపనా కొరదు మనం బాదప్నా కొరదు నోరత్నా కొరదు అన్నా వానికొండి the moment we say we have to safeguard our religion, when you abuse lord sri rama, none of us should feel bad about it. the moment we utter our pain, the moment we say our voice, the moment we say we reflect our pain, suddenly we become hindu fanatics. would you dare to do the same thing to islam? do you have, do you have the same thing to do? christianity? no, you won't do it. హిందూ Hindu, me tell you కర్మ లెట్ deeply పనిష్ అంటే వీళ్ళు ఎవరినైనా ఏదైనా బాధపడే హక్కు లేదు బాధని వ్యక్తపరిచే హక్కు అంతకన్నా లేదు భారతదేశంలో సెక్యులరిజం అంటే

ఇదేం కొత్త కాదు చట్టాలు కూడా పనిచేస్తాయా చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయంటే సనాతన ధర్మ